అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాక్షన్ అనే పదం తప్పించి మిగిలిన పదాలకు అర్థం తెలియదు. ప్రైవేటీకరణకి పీపీపీకి తేడా తెలియదు ఆయనకి. ఇది ప్రైవేటీకరణ కాదు, పీపీపీ మోడల్. ప్రజలు, ప్రైవేటు భాగస్వామ్యం, ప్రభుత్వ భాగస్వామ్యంతో జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వ నియంత్రణలోనే కాలేజీలు ఉంటాయి. ఇవాళ 17 మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిర్ద్వంద్వంగా ప్రతిపాదనను తిరస్కరించింది, సాధ్యం కాదు, వద్దని నివారించడానికి ప్రయత్నం చేసింది. వారు వినలే. రాష్ట్రంలో ఉన్న ఆర్థిక శాఖ అధికారులు చెప్పారు, ఇది సాధ్యం కాదు, ఇంత పెద్ద మొత్తం మీరు సమీకరించలేరు, వద్దని. నేనున్నాను, నేను చూసుకుంటాను అన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వద్దన్నారు. అందరి మాట పెడచెవిని పెట్టి ఆయన నెత్తికెత్తుకున్నాడు 10,000 కోట్ల రూపాయలతో చేస్తానని. దాంట్లో 1,650 కోట్లు నాబార్డు లోన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఆయన 1,650 కోట్లు తప్పించి ఒక్క రూపాయి కూడా అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టలా. 1,650 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కాంట్రాక్టర్లకు 600 కోట్ల రూపాయలు బకాయి పెట్టారు. 1,000 కోట్లు మాత్రమే పే చేయడం జరిగింది. దాన్ని పక్కదారి పట్టించారు. ఇవాళ 5 కాలేజీలు అరకొరగా పూర్తయ్యాయి. ఒక కాలేజీ పులివెందుల మాత్రం ఆల్మోస్ట్ ఒక 80% పూర్తి చేశారు. ఆ పరిస్థితిలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని కంప్లీట్ చేయడంతో పాటు ఒకటి పూర్తి బాధ్యత తీసుకుని పూర్తి చేసింది, ఒకటి కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసింది. అక్కడికి 7 అయ్యాయి. ఇంకా 10 పూర్తి చేయాలంటే 8,450 కోట్లు అవసరం. ఆ పరిస్థితిలో అది సాధ్యం కాదు. స్థల సేకరణ జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వందల ఎకరాలని తాకట్టు పెడతానన్నా కూడా ఏ ఆర్థిక సంస్థ లోన్ ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఇవాళ అటువంటి నేపథ్యంలో ముందుకెళితే గొయ్యి, వెనక వెళితే నుయ్యి. ఆ పరిస్థితిలో వాటిని ఏ విధంగా పూర్తి చేయాలని పీపీపీ మోడల్ని ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఈ పీపీపీ మోడల్ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిది కాదు. ప్రధానమంత్రి గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా మొట్టమొదటిగా గుజరాత్లో ఈ విధంగా మెడికల్ కాలేజెస్ నిర్మాణం చేశారు. ఇవాళ ఉత్తరప్రదేశ్ కానీ జార్ఖండ్ కానీ అనేక రాష్ట్రాల్లో, దాదాపు 4-5 రాష్ట్రాల్లో ఈ విధానంలో మెడికల్ కాలేజీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇది ప్రైవేటీకరణ మాత్రం కాదు. ఎన్ఎంసీ ఏదైతే National Medical Council of India ఉందో దాని నియంత్రణలోనే కాలేజీలు నడుస్తాయి. ఇవాళ ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఫీజుల నియంత్రణ కానీ సీట్ల భర్తీ కానీ వాళ్ళ నిబంధనలకు అనుగుణంగానే జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగానే జరుగుతాయి. ఒక్క వెసులుబాటు కోసం, నిధుల సమీకరణ వెసులుబాటు కోసం మాత్రం పీపీపీ మోడల్ జరుగుతూ ఉంది. మరి వాజ్పేయి గారికి ముందుకు నేషనల్ హైవేస్ నిర్మాణం ఏ విధంగా జరిగేది, వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా అయిన తర్వాత ప్రైవేటు భాగస్వామ్యంతో నేషనల్ హైవేస్ ఏ విధంగా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటు భాగస్వామ్యం అనేది ఇవాళ కొత్తగా రాలేదు. దాదాపు 25-30 సంవత్సరాల ముందే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా నేషనల్ హైవేసే స్టార్ట్ చేశారు. ఇవాళ ఏమన్నా నేషనల్ హైవేస్ ప్రైవేట్ యాజమాన్యం తీసేసుకుందా?
ఆ విధార్థం తెలియదు ఆయనకు. ఓన్లీ తెలిసిందల్లా ఫ్యాక్షనిజం, అరాచకం తప్పించి మిగిలింది ఏమీ తెలియదు. అవగాహన లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందో దాని ప్రకారంగానే ముందుకు వెళతా ఉంది. ఈ విషయంలో
సార్ వాళ్ళకి కూడా
కేశవరం
P3 ఇంతకు ముందు ఎప్పుడు లేదండి.
ఇచ్చారండి. అప్పుడు P3లోనే మురళీమోహన్ గారు ఎంపీగా ఉన్నప్పుడు మంజీరా హోటల్ ప్రైవేట్ భాగస్వామి, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామి ఇచ్చారు.
అవును, ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాలు టూరిజంకు సంబంధించి ఏ కార్యక్రమాలు జరిగినా దాన్ని ఉపయోగించుకుంటున్నారు.
అది ఇప్పుడు అసలు ఏది లేదండి. ప్రైవేట్ కార్యక్రమాలు తప్పించి, మీ మీటింగ్లు తప్పించి అది ఎందుకు ఉపయోగపడట్లేదు? పేదలకు కూడా P4 చేరువవుతుందని అంటున్నారు కదా, అది దేనికి చేరువవుతుంది చెప్పండి ఒకసారి.
కాదు కాదు కాదు, మా ప్రోగ్రామ్స్ కాదండి, అన్ని ప్రోగ్రామ్స్
మీదని కాదు, అసలు మంజీరాలో ఇది ప్రైవేట్ అంటే పబ్లిక్ ఏ విధంగా ఉపయోగపడుతుంది? అది వారికి ఇచ్చిన లీజ్ 27 సంవత్సరాలు అయితే ఇప్పుడు 12 ఏళ్ళు అయిపోయినా అసంపూర్తిగానే ఉంది.
పబ్లిక్
మరి దాని మీద మానిటరింగ్ కూడా లేదు,
అసంపూర్తిగా ఏం లేదండి. టూరిజం డిపార్ట్మెంట్ రెండు కలిపి మానిటర్ చేస్తున్నాయి.
ఏం చేయట్లేదండి.
లేదు లేదు, కేంద్ర ప్రభుత్వం ఏదైతే టూరిజం డిపార్ట్మెంట్ ఉందో టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది.
ఈవెంట్స్ పెట్టుకోవడం తప్ప దేనికి అది ఉపయోగపడట్లా.
దేనికి ఉపయోగపడాలని మీ ఉద్దేశం?
అంటే ప్రజల కంటే పబ్లిక్ పార్టిసిపేషన్ అంటే ఏముంటుంది అందులో?
అంటే కాదు, మీకేమన్నా రూమ్స్ ఇవ్వాలా ఎలాగని నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు మంజీరా హోటల్ ఉంది, మంజీరా ఉంది, లేకపోతే రివర్ బే ఉంది. అది ఓన్లీ గవర్నమెంట్ సైట్ ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళకి ఏ పర్పస్కి ఇచ్చారండి? ప్రైవేట్ పార్ట్నర్షిప్ వాళ్ళకి ప్రజలకు ఉపయోగపడాలి కదా.
అది ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, ఓన్లీ లీజ్ బేసిస్ మీద సైట్ ఇచ్చారు.
కాదండి, లీజ్ బేసిస్ కూడా గవర్నమెంట్ కూడా అందులో ఇన్వాల్వ్ అయింది కదండి పర్యాటక శాఖ.
ఏది దీంట్లో మంజీరాలో ఇన్వాల్వ్ అయింది, రివర్ బేలో అది ఇన్వాల్వ్ అవ్వాలా?
అది నేను పనిచేసుకోలేదు. P3లోనే అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు.
P3 అనే విధానం లేదు సార్. ఫస్ట్ మొట్టమొదటిసారి ఇప్పుడే వచ్చింది P4.
ఇప్పుడు P4 sir, అంటే P3 తర్వాత ఎన్హాన్స్ చేశారు P4.
ఆ PPP model అది P3 కాదు. PPP వేరు, P4 వేరు.
అదే మీరు ఏదో చెప్తున్నారు P3 అండి.
P4 వేరు. మీరు P3 అనుకోండి, మేము PPP అంటాం. అదే మోడల్ ఇప్పుడు ఇది.
అది ఎన్హాన్స్ చేసి P4 పెట్టారు సార్ ఇప్పుడు.
ఇప్పుడు నేను చెప్పాను ఎగ్జాంపుల్.
మరి మంజీరా పరిస్థితి ఏంటో మీరు ఒకసారి ఉంది నెక్స్ట్ ప్రెస్ మీట్లో అయినా దాని పరిస్థితి ఏంటో చూడండి.
దాని పరిస్థితి ఏం లేదండి, ఇవాళ అందరికీ ఉపయోగపడుతుంది. టూరిజం అంతా దాని మీద టేకప్ చేస్తుంది. టూరిజం ప్రాజెక్ట్స్ అన్ని దాంట్లోనే టేకప్ చేస్తున్నారు.
కొన్ని వందల ఉద్యోగాలు వచ్చాయి కదా
అంటే ఒకట కాదండి, రాజుగారికి ఏమన్నా రూమ్ ఇవ్వలేదేమో.
ఓన్లీ Bjp బాగా మీరే ఉపయోగించుకోవట్లేదు.
108 అంబులెన్స్లు ఉన్నాయి కదండి.
కాదు, P3 విధానంలో మీకేమన్నా రూమ్ ఇవ్వలేదేమో అంట.
అది కాదండి, అది కూడా ఆ ప్రకారం ఇచ్చారు.
108 అంబులెన్స్లు కూడా అందులో పార్ట్.
సార్. ఈ కేశవరం బ్రిడ్జికి సంబంధించి ఎప్పటిలాగా పూర్తవుతుంది సార్? అదే చాలా ఇబ్బంది రైల్వే బ్రిడ్జ్
అయిపోయింది సార్, స్థల సేకరణ డిజైన్ అయిపోయింది.
అన్నాళ్ళు
టెండర్ పిలిచారు, ఫస్ట్ కాల్ రెస్పాన్స్ రాలా, సెకండ్ కాల్ పిలుస్తున్నారు. Maximum 1 year, 1 year, 1.5 year.
ఏంటంటే ప్రాబ్లం అంటే టెండర్ వాళ్ళు వెనక్కి రాకపోవడానికి కారణం ఏంటంటే కాంట్రాక్టర్.
అంటే గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఏమైందంటే కాంట్రాక్టర్స్కి పెండింగ్ బిల్స్ చాలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంట్రాక్టర్స్ ఎవ్వరూ కొత్త టెండర్స్ చేయడానికి ఈవేళ ఇది వస్తుంది, బిల్లు వస్తుంది, రైల్వే శాఖ వస్తుందని ఉన్నా వీళ్ళకి అట్లీస్ట్ ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ లేని పరిస్థితిలోకి వచ్చారు.
ఎక్కడో మధ్యప్రదేశ్లో ఉన్న వాళ్ళు వీళ్ళు ఆర్ఓబీలు వాళ్ళు వేయడానికి ప్రయత్నం చేశారు. మళ్ళీ వాళ్ళు దూరం అని కొంత వెనక్కి తగ్గారు. మేము మరలా కొంతమందితో, నేను జోగేశ్వరరావు కొంతమంది కాంట్రాక్టర్లతో మాట్లాడాం, బాబు టెండర్స్ వేయండి, మా దాంట్లో 2 ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, మూడింటికి టెండర్స్ వేయండి, రైల్వే కదా వస్తుంది అని. ఈ లోపుగా వాళ్ళ డిమాండ్ ఏంటి, మాకు ఇదిగో 20 కోట్లు ఉంది, 50 కోట్లు ఉంది పెండింగ్ బిల్స్, ఎంతో కొంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పించండి అని. మొత్తంగా తీసుకుంటే 1,00,000 కోట్లు ఉంది, ఎంతమందికి ఇప్పిస్తాం? ఎంతో కొంతమందిని వెసులుబాటు స్టార్ట్ చేశారు. అయినప్పటికీ కొంత డిఫికల్టీ ఉన్న మీద కాంట్రాక్టర్స్ కొంత ఇబ్బంది పడుతున్నారు.
వర్క్ మొదలైతే ఎన్నాళ్ళలోగా అవుతుంది?
మ్యాక్సిమం 1.5 year అండి.